Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం DSC school assistant బయాలజీలో భాగంగా జీవశాస్త్ర బోధనా పద్ధతులు అనే అంశంలో జీవశాస్త్ర అభ్యసనలో ఉపగమాలు, వ్యూహాలు, approaches and strategies for learning biological science అటువంటి ఈ యొక్క పాఠ్యాంశం నుండి కొన్ని అంశాలు మనం నేర్చుకుందాం. పరిచయం. జీవశాస్త్ర ఉపాధ్యాయులుగా మనం పాఠ్యాంశాన్ని బోధించే ముందు మూడు ప్రశ్నలు వేసుకొని వాటికి సమాధానాలు తెలుసుకోవాలి. అవి ఏమిటి, ఎందుకు, ఎలా అనేటువంటి ప్రశ్నలు మనం వేసుకొని వాటి సమాధానాలు తెలుసుకోవాలి. మరి విద్యార్థులకు ఏమి బోధించాలి? విద్యార్థులకు ఏమి బోధించాలి? అదేవిధంగా ఎందుకు బోధించాలి, ఎలా బోధించాలి అనే ఈ యొక్క ప్రశ్న వేసుకొని వీటికైతే సమాధానాలు మనం తెలుసుకోవాలి. ఏమి బోధించాలి అంటే ఏ విషయాన్ని, ఏ అంశాన్ని బోధించాలి అని అర్థం అండి. మరి ఆ పీరియడ్లో బోధించవలసిన విషయాంశం పైన, ఆ పీరియడ్లో బోధించవలసిన విషయాంశం పైన, అదేవిధంగా అంశం పైన సమగ్రమైన అవగాహనను మనం కలిగి ఉండాలి. విద్యార్థులకు మనం బోధిస్తూ ఉన్నప్పుడు మనం ఏ పీరియడ్లో అయితే మనం బోధిస్తున్నామో ఆ పీరియడ్లో బోధించవలసినటువంటి విషయాంశం పైన, ఆ యొక్క సబ్జెక్టు పైన, అదేవిధంగా అంశం, ఆ యొక్క టాపిక్ పైన విద్యార్థులకి బోధిస్తున్నప్పుడు ఉపాధ్యాయులు మనకి సమగ్రమైన అవగాహన, అదేవిధంగా సమగ్రమైన అవగాహన మనం కలిగి ఉండాలి. ఈ విధంగా సమగ్రమైన అవగాహన కలిగి ఉన్నప్పుడే ఆ యొక్క విద్యార్థులకు మనం సమర్థవంతంగా బోధించగలము. అదేవిధంగా ఆ పాఠ్యాంశాన్ని ఎందుకు బోధించాలో కూడా మనకు స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. అంటే విద్యార్థికి ఒక పాఠ్యాంశాన్ని మనం బోధిస్తున్నప్పుడు ఆ యొక్క పాఠ్యాంశాన్ని ఎందుకు బోధించాలి, దానివల్ల ఉపయోగం ఏంటంటే ఏమిటో మనకి స్పష్టమైన అవగాహన మనకి కలిగి ఉండాలి. ఈ ప్రశ్నకు సమాధానము జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు, అదేవిధంగా లక్ష్యాల యూనిట్లో మనం మూడవ యూనిట్లో మనం తెలుసుకున్నామండి. ఆ యొక్క యూనిట్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. అంటే విద్యార్థులకు మరి బోధించవలసిన అంశాన్ని మరి బోధించడానికి మనకి స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. మరి విద్యార్థులకు బోధించడానికి స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలంటే మన జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు, అదేవిధంగా లక్ష్యాలు అనేటువంటి ఆ యొక్క యూనిట్లో మనం స్పష్టంగా తెలుసుకుని ఉన్నాం. ఇక మూడో ప్రశ్న, అయినటువంటి జీవశాస్త్ర పాఠ్యాంశాలు ఎలా బోధించాలి, జీవశాస్త్ర పాఠ్యాంశాలు ఎలా బోధించాలి, మరి జీవశాస్త్ర విద్యార్థులు ఎలా నేర్చుకోవాలి? ఈ ప్రశ్నకు సమగ్ర సమాధానాలను ఈ యూనిట్లో మనం తెలుసుకుంటాం. అంటే జీవశాస్త్ర విద్యార్థులు మరి ఈ యొక్క జీవశాస్త్రాన్ని విద్యార్థులకు మనం బోధిస్తున్నప్పుడు ఈ యొక్క జీవశాస్త్రం నేర్చుకునే ఈ యొక్క విద్యార్థులు ఏ విధంగా నేర్చుకోవాలి, ఎలా నేర్చుకుంటే విద్యార్థులకు గుర్తుంటుంది, ఎలా నేర్చుకుంటే తన భవిష్యత్తులో మరి ఈ యొక్క విజ్ఞాన జీవశాస్త్రాన్ని తను ఏ విధంగా మరి ఉపయోగించుకుంటాడో అనేటటువంటి ప్రశ్నలకు సమాధానంగా ఈ యొక్క యూనిట్లో మనము స్పష్టంగా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఈ విధంగా జీవశాస్త్ర బోధన అభ్యసనానికి జీవశాస్త్రంలోని విషయ అంశాలకు, వాటి స్వభావాలకు మరియు బోధనాభ్యసన ప్రక్రియ స్వభావాలకు మధ్య సంబంధం ఉంటుంది. అంటే జీవశాస్త్ర బోధన అభ్యసనానికి అదేవిధంగా జీవశాస్త్రంలోని విషయ అంశాలకు, అంటే అందులో ఉన్నటువంటి విషయ అంశాలు అంటే ఆ యొక్క టాపిక్లకు, అదేవిధంగా వాటి యొక్క స్వభావాలకు, అంటే జీవశాస్త్రం యొక్క స్వభావానికి మరియు అభ్యసన ప్రక్రియ స్వభావానికి, అంటే అభ్యసన ప్రక్రియ ఎలా జరుగుతుంది అనేటువంటి స్వభావం ఆధారంగానే ఈ యొక్క విద్యార్థుల్లో నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అభ్యసన ప్రక్రియ స్వభావాల మధ్య సంబంధం అయితే ఉంటుంది ఈ యొక్క అధ్యాయంలో. రైట్, ఇక నెక్స్ట్ పోతే మనం పూర్వకాలం నుంచి అనుసరిస్తున్న బోధనాభ్యాసన విధానంలో, ఉపాధ్యాయుడే మనకు తెలిసిన విషయ పరిజ్ఞానం మొత్తాన్ని విద్యార్థులకు తన బోధ ద్వారా అందజేయడం అయితే జరుగుతుంది. అంటే గత బోధనా పద్ధతి చూసినట్లయితే ఈ యొక్క బోధనా పద్ధతిలో ఏం చేస్తారంటే ఈ యొక్క ఉపాధ్యాయుడికి తెలిసినటువంటి ఈ యొక్క విషయ పరిజ్ఞానం మొత్తం కూడా, ఆ యొక్క సబ్జెక్టు అంతా కూడా ఈ యొక్క విద్యార్థులకు తన బోధన ద్వారా, ఉపాధ్యాయుని యొక్క బోధన ద్వారా విద్యార్థులకు అందజేయడం అయితే జరుగుతుంది. అందజేస్తున్నప్పుడు విద్యార్థులు ఆ జ్ఞానాన్ని, అంటే ఉపాధ్యాయుడు అందజేసినటువంటి ఆ యొక్క బోధన ద్వారా అందజేసినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మరి స్తబ్దంగా, అంటే పాజిటివ్గా స్వీకరించడం జరుగుతుంది. అంటే ఉపాధ్యాయుడు ఆ యొక్క పాత విధానంలో విద్యార్థులకు బోధిస్తున్నప్పుడు ఈ యొక్క ఉపాధ్యాయుడు తనకు తెలిసినట్టు జ్ఞానాన్ని విద్యార్థులకు అందజేసినప్పుడు విద్యార్థులు ఏం చేస్తారంటే ఆ యొక్క సన్నివేశంలో స్తబ్దంగా స్వీకరించడం జరుగుతుంది. అంటే స్తబ్దంగా స్వీకరించడం ఏంది అంటే ఉపాధ్యాయుడు విద్యార్థులకు చెప్తూ ఉన్నప్పుడు ఆ యొక్క విషయము అర్థమైన అర్థం కాకపోయినా అర్థం అయినట్లుగే మరి తల ఊపుతూ నేర్చుకుంటాడు. ఈ పద్ధతిని మనం అంటే స్తబ్దత అంటాము. అంటే ఈ విధంగా ఉపాధ్యాయుడు పూర్వ ఆ యొక్క పద్ధతిలో బోధిస్తున్నప్పుడు విద్యార్థులు మరి స్తబ్దంగా ఈ యొక్క విషయాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఈ విధంగా బోధనాభ్యసన ప్రక్రియ ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంగా ఉంది. అంటే ఆ యొక్క పూర్వకాలంలో ఇక బోధనాభ్యాసన ప్రక్రియ ఎలా ఉంచాలంటే ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమం, టీచర్ సెంటర్డ్ అప్రోచ్గా ఉండడం అనేది జరిగింది. అంటే టీచర్ సెంటర్డ్ అప్రోచ్ అంటే ఏంది అంటే ఉపాధ్యాయుడు చెప్పింది మరి విద్యార్థులు వినడం మాత్రం జరుగుతుంది. ఈ యొక్క టీచర్ సెంటర్డ్ అప్రోచ్లో ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంలో మరి ఈ యొక్క ఉపాధ్యాయుడు బోధిస్తున్నప్పుడు పిల్లలకు అర్థమవుతుందా, అర్థం లేదు, అర్థం కావట్లేదా అనే విషయాన్ని అక్కడ పరిగణలోకి తీసుకోవడం అయితే జరగదు. రైట్. అదేవిధంగా విద్యార్థులు కూడా జీవశాస్త్రాన్ని నేర్చుకోవడం అంటే జీవశాస్త్రానికి సంబంధించిన అనేక విషయాలను ఏదో విధంగా తెలుసుకొని గుర్తుంచుకోవడం కోసమే, గుర్తుంచుకోవడమే అనే స్తబ్ద భావన ఉంది ఆ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమం. ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమం అనేది పూర్వకాలం ఉండేది. మరి దీనివల్ల ఏమవుతుందంటే విద్యార్థులకి అవసరం విషయాలు బోధిస్తున్నామా లేదా అవసరమైన విషయాలు బోధించట్లేదు అనే విషయాన్ని ఈ యొక్క ఉపాధ్యాయుడు పరిగణన తీసుకోడు. ఈ యొక్క ఉపాధ్యాయుడు చేసినటువంటి ఈ యొక్క జ్ఞానాన్నంతా కూడా ఈ యొక్క విద్యార్థులకు అందజేయడం అయితే జరుగుతుంది. మరి ఈ యొక్క అభ్యసనలో ఏముందంటే ఉదాసీన అంటే స్తబ్ద వైఖరి, విద్యార్థులు స్తబ్ద వైఖరి, అదేవిధంగా విద్యార్థులు స్వయంగా జ్ఞాన నిర్మాణం చేసుకోవడానికి ఆటంకం కలుగుతుంది. ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమం లేదా టీచర్ సెంటర్డ్ అప్రోచ్ అనేటువంటి విధానం ద్వారా, అంటే ఉపాధ్యాయుడు తనకు తెలిసిన విషయాన్ని ఈ యొక్క విద్యార్థులకు నేర్పడం ద్వారా ఏమవుతుందంటే ఈ యొక్క విద్యార్థుల్లో స్తబ్ద వైఖరి అనేటువంటి ఏర్పడుతుంది. స్తబ్ద వైఖరి ఏర్పడుతుంది. అదేవిధంగా విద్యార్థులు స్వయంగా జ్ఞాన నిర్మాణం చేసుకోవడానికి ఈ యొక్క ఆటంకం అయితే కనబడుతుంది ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంలో. అందువల్ల వివిధ భావనలను విద్యార్థులు సరిగా అర్థం చేసుకోకపోవడం, అదేవిధంగా వారు నిత్య జీవితంలో సరైన విధంగా అనువర్తితం చేయలేకపోవడానికి దారితీస్తుంది. అంటే ఎప్పుడైతే ఈ యొక్క జ్ఞాన నిర్మాణం అనేది జరగట్లేదో అప్పుడు ఏమవుతుందంటే విద్యార్థుల్లో సరిగా అర్థం చేసుకోవడం, అంటే ఆ యొక్క పాఠ్యాంశాన్ని సరిగా అర్థం చేసుకోవడం, అదేవిధంగా వాళ్ళు విన్నటువంటి ఆ యొక్క పాఠ్యాంశాన్ని నిత్య జీవితంలో మరి ఇతర విషయాలకు అనువర్తనం చేసుకోకపోవడానికి దారితీస్తుంది. అసలు విజ్ఞాన శాస్త్రం దేని సారీ ఇక్కడ జీవశాస్త్రం ఎందుకు బోధిస్తామంటే ఈ యొక్క జీవశాస్త్రాన్ని విద్యార్థులు నేర్చుకొని తమ నిత్య జీవితంలో మరి ఉపయోగించుకోవడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ టీచర్ సెంటర్డ్ లేదా టీచర్ సెంటర్డ్ అప్రోచ్, ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమం పద్ధతిలో విద్యార్థులకు బోధిస్తున్నప్పుడు ఇలాంటి అవగాహన, అంటే పిల్లలు విద్యార్థులు ఇలాంటి అవగాహన చేసుకోకపోవడం, అదేవిధంగా ఆ యొక్క జీవశాస్త్ర నిత్య జీవితంలో మరి అనువర్తితం చేసుకోపోవడానికి దారి తీస్తుంది. రైట్. ఈ యొక్క జీవశాస్త్రం బోధన పద్ధతిలోని ఈ యొక్క జీవశాస్త్ర అభ్యసనలో ఉపగమాలు, అదేవిధంగా వ్యూహాలకి కొన్ని లక్ష్యాలు అయితే ఉన్నాయండి. ఆ యొక్క లక్ష్యాలు ఏంటో చూద్దాం. ఈ యొక్క పాఠ్యాంశాన్ని నేర్చుకున్న తర్వాత, విన్న తర్వాత విద్యార్థులలో కొన్ని లక్ష్యాలు అనేవి ఏర్పడతాయి. విద్యార్థులు అంటే ఇక్కడ ఎవరండి? మనమే ఇక్కడ విద్యార్థులు. ఎందుకంటే ఇక్కడ మనం విద్యార్థులకు నేర్పించడానికి లేదా బోధించడానికి మనం నేర్చుకుంటాం కాబట్టి నేర్చుకునే మనల్ని ఏమంటామంటే విద్యార్థులు అంటాం. అంటే ఈ యొక్క పాఠ్యాంశాన్ని మనం నేర్చుకున్న తర్వాత మనలో కొన్ని లక్ష్యాలు అయితే మరి ఏర్పడతాయి. ఏ లక్ష్యాలు సార్ అంటే జీవశాస్త్ర బోధనకు ఉపయోగపడే వివిధ బోధనా అభ్యసన ఉపగమాలు మరియు వ్యూహాల గురించి అవగాహన అయితే చేసుకుంటాము. ఎప్పుడైతే మనం ఈ యొక్క పాఠ్యాంశాన్ని జీవశాస్త్ర బోధన ఉపగమాలు వ్యూహాలు అనేటువంటి ఈ యొక్క పాఠ్యాంశాన్ని మనం నేర్చుకుంటామో మనలో కొన్ని లక్ష్యాలు అనేవి ఏర్పడతాయి. ఏంటి సార్ అంటే జీవశాస్త్ర బోధనకు ఉపయోగపడే వివిధ బోధనా అభ్యసన ఉపగమాలు, వివిధ బోధనా అభ్యసన ఉపగమాలు అంటే వివిధ ఆ బోధన పద్ధతులు అని కూడా మనం అనవచ్చు. అవి మరియు వ్యూహాల గురించి మనం అవగాహన చేసుకుంటాం ఇప్పుడు ఈ యొక్క పాఠ్యాంశాన్ని మనం పూర్తిగా నేర్చుకున్న తర్వాత. ఇక మరొక లక్ష్యం, ఈ యొక్క పాఠ్యాంశం నేర్చుకున్న తర్వాత మనకి మరొక లక్ష్యం ఏమొస్తుందంటే, మరొక లక్ష్యం ఏంటంటే 1950 నుంచి 1950 వరకు బోధనాభ్యాసన ప్రక్రియలో వచ్చిన మార్పులను తెలుసుకుంటారు. ఈ యొక్క పాఠ్యాంశాన్ని చేయడం మనకి కొన్ని లక్ష్యాలు అయితే మనకి వస్తాయి. ఏంటంటే 1950 నుంచి 1980 వరకు బోధనాభ్యాసన ప్రక్రియలో వచ్చినటువంటి మార్పులు ఏమున్నాయని ఈ యొక్క పాఠ్యాంశాన్ని నేర్చుకున్న తర్వాత మనమైతే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ పోతే 1980 తర్వాత బోధన అభ్యసనలో వచ్చిన మార్పులను తెలుసుకుంటాం. ఎప్పుడైతే ఈ యొక్క జీవశాస్త్ర బోధనలో మరి ఈ యొక్క వ్యూహాల గురించి మనం ఎప్పుడైతే ఈ యొక్క పాఠ్యాంశాన్ని నేర్చుకుంటామో అప్పుడు ఏమవుతుందంటే 1980 తర్వాత బోధనా అభ్యసనలో వచ్చిన మార్పులు ఏంటో మనం తెలుసుకుంటాము. ఇంకేం తెలుసుకుంటాము? ఈ యొక్క పాఠ్యాంశం నేర్చుకున్న తర్వాత నిర్మాణాత్మక ఉపగమం గురించి అది విధంగా అవగాహన చేసుకుంటాం. ఈ యొక్క నిర్మాణాత్మక ఉపగమం అంటే ఏమిటి, ఈ యొక్క నిర్మాణాత్మక ఉపగమం గురించి మనం అవగాహన చేసుకుంటాం. అంతేకాకుండా ఈ యొక్క నిర్మాణాత్మక ఉపగమం యొక్క ప్రాముఖ్యత మనము గుర్తించడం జరుగుతుంది ఈ యొక్క పాఠ్యాంశాన్ని మనము నేర్చుకున్న తర్వాత. ఇక ఈ పాఠ్యాంశాన్ని మనం నేర్చుకున్న తర్వాత ఇంకొక లక్ష్యాన్ని సాధిస్తాము. ఏంటంటే ఒకరితో ఒకరు పనిచేస్తూ అభ్యసించే ఉపగమం గురించి ఈ యొక్క పాఠ్యాంశాన్ని మనం నేర్చుకున్న తర్వాత ఒకరితో ఒకరు పనిచేస్తూ అభ్యసించే ఉపగమం గురించి అవగాహన చేసుకుంటాము. అదేవిధంగా దీని యొక్క ప్రాముఖ్యతను కూడా మనం గుర్తిస్తాము. ఈ యొక్క జీవశాస్త్ర అభ్యాసంలో బోధనలో ఈ యొక్క అభ్యసన వ్యూహాలు అనేటువంటి పాఠ్యాంశము నేర్చుకుంటాము. ఇక ఈ యొక్క పాఠ్యాంశము నేర్చుకున్న తర్వాత ఇంకా మనం ఏం చేస్తామంటే సమస్య పరిష్కార ఉపగమనాన్ని అవగాహన లేదా అవగాహన చేసుకుంటామండి. సమస్య పరిష్కార ఉపగమనం అంటుంది, సమస్యను ఏ విధంగా పరిష్కరించాలో అనేటువంటి ఆ యొక్క ఉపగమనాన్ని కూడా మనము నేర్చుకుంటాము. అంతమంది కాకుండా ఈ యొక్క సమస్య పరిష్కార ఉపగమనం ఈ యొక్క జీవశాస్త్ర బోధనలో దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటో అనే విషయాన్ని కూడా ఈ యొక్క పాఠ్యాంశాన్ని నేర్చుకున్న తర్వాత మనం గుర్తించడం అయితే జరుగుతుంది. ఇంకా ఏం నేర్చుకున్నాం సార్ అంటే ఇక ఏ లక్ష్యాన్ని సాధిస్తామంటే ఈ యొక్క పాఠ్యాంశం నేర్చుకున్న తర్వాత అనుభవాత్మక అభ్యసనం గురించి అవగాహన మనం చేసుకుంటాము. అంతేకాకుండా ఈ యొక్క అనుభవాత్మక అభ్యసనం గురించి దాని యొక్క ప్రాముఖ్యత గురించి కూడా మనము గుర్తిస్తాము, మనం తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇక మరలా ఈ యొక్క పాఠ్యాంశాన్ని ఇంకా నేర్చుకున్న తర్వాత మనం సాధించినటువంటి లక్ష్యాలు ఏంటి సార్ అంటే భావన రేఖా చిత్రాలను, కాన్సెప్ట్ మ్యాప్స్ అంటామంటే భావన రేఖా చిత్రాలను గురించి అవగాహన చేసుకుంటాము. మరియు జీవశాస్త్ర బోధనా అభ్యసనలో భావన రేఖ చిత్రాల ప్రాముఖ్యత గురించి కూడా ప్రాముఖ్యతను మనం గుర్తించడం అయితే జరుగుతుంది. ఇది ఈ యొక్క పాఠ్యాంశం మనం నేర్చుకున్న తర్వాత సాధించినటువంటి లక్ష్యాలండి, సాధించినటువంటి లక్ష్యాలు.
రైట్. ఈ యొక్క జీవశాస్త్ర అభ్యసనాలో ఉపగమాల వ్యూహాలు ఈ యొక్క పాఠ్యాంశంలో మరి ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంలో, ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంలో అంటే టీచర్ సెంటర్డ్ అప్రోచ్ అంటాము. అంటే టీచర్ సెంటర్డ్ అప్రోచ్ లేదా ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమం ఏంటి అంటే ఉపాధ్యాయుడు మాత్రమే ఈ యొక్క బోధనలో ఇన్వాల్వ్ అయ్యి, అంటే విద్యార్థులకు బోధిస్తున్నప్పుడు ఉపాధ్యాయుడు మాత్రమే తను అనుకున్నది బోధించి లేదా తను మాత్రమే మరి చురుకుగా పాల్గొన్నట్లయితే మరి అలాంటిదాన్ని మనం అంటే ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమం అంటాము. ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంలో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయండి. ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంలో కొన్ని ముఖ్య అంశాలు అయితే ఉన్నాయి. ఆ యొక్క అంశాలు చూద్దామండి. ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంలో ముఖ్యమైన అంశాలు, ఈ యొక్క అభ్యాసం అనేది స్తబ్దంగా కొనసాగుతుంది. ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంలో అంశాలు ఏంటంటే ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంలో ఈ యొక్క అభ్యసనం అనేది స్తబ్దంగా కొనసాగుతుంది. ఎందుకంటే ఇక్కడ టీచర్ తనకున్న జ్ఞానాన్ని అంతా కూడా విద్యార్థులకు తెలియజేస్తే కానీ మరి విద్యార్థులకి ఈ యొక్క టీచర్కి ఎలాంటి సంబంధం ఉంటుంది అంటే కేవలం లెక్చర్ మెథడ్లోనే, అంటే తన ఉపన్యాస పద్ధతిలో మాత్రమే ఈ యొక్క విద్యార్థులకు బోధించడం వల్ల ఈ యొక్క విద్యార్థులకు కొన్ని అంశాలు మరి అర్థమవుతాయి, కొన్ని అంశాలు అర్థం కావు. అలా కావు. అందువల్లనే ఈ యొక్క అభ్యసనంలో ఈ యొక్క అభ్యసనం అనేది స్తబ్దంగా కొనసాగుతుంది లేదా స్తబ్దంగా జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రిత ఉపగమంలో విద్యార్థులు బోధనా అభ్యసన ప్రక్రియలో చురుకుగా పాల్గొనడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మరి అవకాశం అంటే విద్యార్థులకు విషయము అర్థమైనప్పుడేమో తను స్పందిస్తాడు, విషయం అర్థం కానప్పుడు స్తబ్దంగా అలా ఉండిపోతాడు. కాబట్టి ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంలో ఈ యొక్క విద్యార్థులు బోధనాభ్యాసం ప్రక్రియ ఎలా ఉంటారంటే చురుకుగా పాల్గొనడానికి అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ పోతే ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత ఉపగమంలో ఉపాధ్యాయునికే ఎక్కువ అంటే ఉపాధ్యాయునికే ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. ఎందుకు సార్ అంటే ఇక్కడ కేవలం ఉపాధ్యాయుడు తనకున్న జ్ఞానాన్ని మాత్రమే మరి బోధించడం జరుగుతుంది. ఈ యొక్క విద్యార్థుల యొక్క మరి వారి యొక్క స్థితిగతులు లేదా విద్యార్థుల యొక్క మరి అభిప్రాయాలు ఇక్కడ మరి తీసుకోవడం అయితే జరగదు. కాబట్టి ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి టీచర్ సెంటర్డ్ అప్రోచ్లో ఈ యొక్క ఉపాధ్యాయునికే ఎక్కువగా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత మరి పద్ధతిలో ఉపాధ్యాయుడే తన ఉపన్యాస అదేవిధంగా ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో విషయాలను విద్యార్థులకు వివరిస్తుంటాడు. ఈ యొక్క టీచర్ సెంటర్డ్ అప్రోచ్, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతిలో ఈ యొక్క ఉపాధ్యాయుడు రెండు రకాల పద్ధతుల ద్వారా విద్యార్థులకు విషయాన్ని లేదా సబ్జెక్ట్ను మరి బోధిస్తాడు. ఏంటంటే ఒకటేమో ఉపన్యాస పద్ధతి, రెండవది ఉపన్యాస పద్ధతి. ఈ యొక్క ఉపాధ్యాయుడు ఏంటంటే ఈ యొక్క విద్యార్థులకు ఉపన్యాస పద్ధతిలోను అదేవిధంగా ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో విషయాలను విద్యార్థులకు మరి వివరిస్తుంటాడు. ఏంటి సార్ ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అంటే? ఈ యొక్క ఉపన్యాస పద్ధతి అంటే కేవలం విషయాలను బిగ్గరగా చదువుతూ, బిగ్గరగా చదువు లేదా బిగ్గరగా చెబుతూ విద్యార్థులకు బోధించినట్లయితే దాన్ని మనము ఉపన్యాస పద్ధతి, లెక్చర్ మెథడ్ అంటాము. మరి ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అంటే అర్థం ఏంటంటే విషయాలను విద్యార్థులకు బోధిస్తూ మధ్య మధ్యలో కొన్ని క్లిప్స్ అంటే ఫ్లాష్ కార్డులు కానీ లేకపోతే పటాలు కానీ చార్ట్స్ కానీ మధ్య మధ్యలో విద్యార్థులకు చూపించడం అయితే జరుగుతుంది. ఈ పద్ధతి మనం ఏమంటారు సార్ అంటే ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అంటాం. ఈ యొక్క టీచర్ సెంటర్డ్ అప్రోచ్ పద్ధతిలో అంటే ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతిలో రెండు రకాల, ఒకటేమో ఉపన్యాస పద్ధతి, రెండు ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. ఈ యొక్క ఉపాధ్యాయుడే తన ఉపన్యాస అదేవిధంగా ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో ఈ యొక్క విషయాలను, ఈ యొక్క సబ్జెక్ట్, ఈ యొక్క అంశాలను విద్యార్థులకు వివరిస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ఈ యొక్క టీచర్ సెంటర్డ్ అప్రోచ్ పద్ధతిలో ఏముందంటే ఇందులో ఉపాధ్యాయునికి అన్ని విషయాలు తెలుసు. ఈ యొక్క పద్ధతిలో ఉపాధ్యాయునికి మరి అన్ని విషయాలు తెలుసు, విద్యార్థికి ఏమీ తెలియదు అనే భావనతో బోధనాభ్యాసన ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఈ యొక్క ఉపన్యాస కేంద్రీకృత పద్ధతి, టీచర్ సెంటర్డ్ అప్రోచ్లో మరొక విషయం ఏంటంటే ఈ యొక్క ఉపాధ్యాయ పద్ధతిలో ఉపాధ్యాయునికి అన్ని విషయాలు తెలుసు, విద్యార్థికి ఏమీ తెలియదు అనే భావనతో ఈ యొక్క బోధనాభ్యాసన ప్రక్రియ అనేది కొనసాగుతుంది ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతిలో, టీచర్ సెంటర్డ్ అప్రోచ్ అనేటువంటి పద్ధతిలో. ఇక నెక్స్ట్ పోతే ఇందులో ఉపాధ్యాయుడు ప్రదర్శిస్తూ ఉంటే, ఇందులో ఉపాధ్యాయుడు ప్రదర్శిస్తూ ఉంటే ప్రయోగం అదేవిధంగా నమూనాలను మరి ఈ యొక్క ప్రదర్శిస్తూ ఉంటే ఈ యొక్క విద్యార్థులు పరిశీలిస్తూ ఉంటాడు. ఎప్పుడు అంటే ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో. ఈ యొక్క ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో ఈ యొక్క ఉపాధ్యాయుడు విషయాలను అంటే అంశాలను ప్రదర్శిస్తూ ఉంటే దేని ద్వారా ఈ యొక్క ప్రయోగం లేదా నమూనాలను ప్రదర్శిస్తుంటే ఈ యొక్క విద్యార్థులు వాటిని పరిశీలిస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ఏమవుతుంటే ఈ యొక్క ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో, ఈ యొక్క టీచర్ సెంటర్డ్ అప్రోచ్ పద్ధతిలో, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతిలో ఏమవుతుంటే ఉపాధ్యాయుడు తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తాడు. అంటే తనగా తెలుసు అనే విషయాల్ని ఆ యొక్క ధోరణిలో ఏంటంటే తన యొక్క ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తాడు.
ఈ యొక్క పద్ధతిలో అప్పుడేమంటే విద్యార్థులు ఉపాధ్యాయుడు చెప్పినటువంటి విషయాలను శిరస వహిస్తూ ఉంటారు. అంటే ఉపాధ్యాయుడు చెప్పిందే తను వినడం జరుగుతుంది. మరలా తను తిరిగి ఎలాంటి ప్రశ్నలు అనేవి అడగడం అయితే జరగదు. రైట్. ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత అభ్యసన విధానం అనేది, ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత అభ్యసన విధానం విద్యార్థులలో ముఖ్యమైన ప్రజ్ఞాత్మక సామర్థ్యాలను పెంపొందించడం లేదని పరిశోధనలు తెలుపుతున్నాయండి. ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత అభ్యసన విధానం అనేది, టీచర్ సెంటర్డ్ అప్రోచ్ అనే ఈ విధానం అనేది ఏమవుతారంటే, ఈ విధానం ద్వారా విద్యార్థులకు అంశాలను, విషయాలను బోధిస్తున్నప్పుడు ఈ యొక్క విద్యార్థుల్లో మరి ముఖ్యమైనటువంటి ఈ యొక్క ప్రజ్ఞాత్మక సామర్థ్యాలు అనేవి పెంపొందించడం లేదని పరిశోధనలు తెలుపుతున్నాయి. ముఖ్యంగా సమస్య పరిష్కారం, అదేవిధంగా సృజనాత్మకత, విమర్శనాత్మక ఆలోచన, నిర్ణయం తీసుకునే సామర్థ్యాలు ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్ర అభ్యసన విధానంలో, టీచర్ సెంటర్డ్ అప్రోచ్ విధానంలో మరి విద్యార్థుల్లో పెంపొందడం లేదని చాలామంది విద్యావేత్తలు భావిస్తున్నారు. ఎందుకు సార్ అంటే ఇక్కడ ఉపాధ్యాయునిదే ఆధిపత్యం కనుక ఈ యొక్క ఉపాధ్యాయుని ఈ యొక్క విద్యార్థులు ప్రశ్న అడగలేడు. ఈ యొక్క ప్రశ్నలు అడగలేకపోవడం వల్ల ఆ యొక్క డౌట్స్ని మరి తను తీర్చుకోలేడు. తద్వారా సబ్జెక్ట్ అనేది తనకు పూర్తిగా తెలియదు. కాబట్టి మరి ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి వల్ల ఏముందంటే ఈ యొక్క విద్యార్థుల్లో ప్రజ్ఞాత్మక సామర్థ్యాలు పెంపొందలేదని పరిశోధనలు తెలుపుతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క సమస్య పరిష్కారము, సృజనాత్మకత, ఆలోచనాత్మక, విమర్శనాత్మక ఆలోచన, నిర్ణయం తీసుకునే సామర్థ్యాలు అనేవి ఈ యొక్క ఉపాధ్యాయ కేంద్ర అభ్యసన విధానంలో ఈ యొక్క విద్యార్థులలో పెంపొందడం లేదని చాలామంది విద్యావేత్తలు భావిస్తూ ఉన్నారు. రైట్. ఇవి ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనలో ఉన్నటువంటి ప్రధానమైన అంశాలండి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని అంశాలు చూద్దాం. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.